నమస్తే all, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో బగారా అన్నం. మనం జనరల్గా బగారా రైస్ చేసుకుంటూ ఉంటాం కదా, సో దాన్ని నార్మల్ వాటర్తో కాకుండా ఇలా కొబ్బరి పాలతో కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. దీనికోసం అయితే నేను ఇది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో నెయ్యి లేదా ఆయిల్ని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా తీసుకోండి. తర్వాత ఈ మసాలా దినుసులు నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో చూడండి. సో వాటన్నిటిని యాడ్ చేసేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన వెజిటేబుల్స్, మనకు నచ్చిన ఈ వెజిటేబుల్స్నైనా ఇంక్లూడ్ చేయొచ్చు. నేనైతే క్యారెట్, ఆలు అండ్ బీన్స్, పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఇవి యాడ్ చేసిన తర్వాత మీకు నచ్చితే పుదీనా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అండ్ ఇవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సాల్ట్, మనం ఇంకా సాల్ట్ని రైస్లోకి కూడా చూసేసుకొని యాడ్ చేసుకోవాలి, ఎంత పడుతుందో చూసుకొని. నేనైతే ఒక టూ టీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. వీటన్నిటిని వేసేసుకొని అవి కొంచెం వేగేలా చూసుకోవాలి. తర్వాత కొబ్బరి పాల కోసం అయితే నేను ఒక కంప్లీట్ కొబ్బరి కాయని అయితే తీసుకున్నానండి. వాటిని ఇలా చిన్న చిన్నగా తీసుకొని మిక్సీలో ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే మిక్సీ పట్టేసుకొని తర్వాత ఒక క్లాత్లో కానీ ఇలా జాలి సహాయంతో కానీ వడబోసుకోవాలి. సో పాలనైతే ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో మా పాలు ఏంటంటే మనము రైస్కి ఎంత వాటర్ అయితే యాడ్ చేస్తామో ఆ వాటర్ ఎంత కన్సిస్టెన్సీ తీసుకుంటామో అంత కన్సిస్టెన్సీ అయితే కొబ్బరి పాలు. నేను ఇక్కడ టూ కప్స్ రైస్ తీసుకున్నాను. వాటిని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను. సో నేను కొబ్బరి పాలు వచ్చేసి ఒక త్రీ పాయింట్ ఫైవ్ కప్స్ అలా తీసుకున్నాను. So three to four cups పడుతున్నాయండి కొబ్బరి పాలు అయితే, అంటే టూ కప్స్ రైస్కి. సో ఇలా కొబ్బరి పాలు యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక one or two whistles cook చేసుకున్నామంటే మన కొబ్బరి అన్నం అయితే రెడీ అండి. ఎప్పుడైనా ట్రై చేసి ఉండకపోతే పక్కా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. జనరల్గా బగారానే చాలా ఇష్టపడతాం కదా మనం ఏదైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు. ఇట్లా కొబ్బరి పాలతో ఒకసారి చేసుకొని చూడండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ ఇలా చేయమని కూడా అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళైతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.